హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అండి. పోయిన వారము గురువారం రోజు వ్లాగు, ఆరో తేదీ వ్లాగు. అండ్ ఉదయం వచ్చేసి టైం కూడా పదిన్నర అలా అయిపోయింది. అండ్ ఇంకా ఇంట్లో పనులు కానీ ఇవన్నీ కూడా అయిపోయాయి. అండ్ ఇక్కడైతే పూజ చేయడానికైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అండ్ చేస్తూ ఉన్నాను. పూలు అవన్నీ కూడా దేవుడి దగ్గర రిమూవ్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ నిదానంగా పూజ అయితే చేసుకుంటాను. కొంచెం టైం అయితే ఉంది కాబట్టి పదకొండు గంటలకు అలా వంట స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసేసి ఇంక ఇక్కడ కొంచెం నిదానంగానే చేసుకుంటూ ఉన్నాను. పనులన్నీ కూడాను త్వరగా అయిపోయాయి. ఇవాళ నిద్ర లేయటం కూడా ఏంటంటే ఆరు గంటలకే లేచేసరికి ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. అండ్ ఇల్లు అదంతా కూడా ఇవాళ తుడిచేసాను. అండ్ చిమ్మేసి ఇల్లంతా కూడా తుడిచేసేసాను. ఇంకా ఇవాళ తుడిచాను అంటే గురువారం కదా, ఇవాళ తుడుస్తాను గురువారం రోజు నార్మల్గా. అండ్ మళ్ళీ శుక్రవారం రోజు తుడవను, శనివారం తుడుస్తాను. అలా రోజు మార్చి రోజు అయితే ఇల్లు తుడుచుకుంటూ ఉంటాను. ఇంత పెద్ద ఇల్లు బట్ చేసేదానికి చూసేదానికి ఏమో అబ్బా మంచిగా ఉంటుంది కానండి, చేయడానికి మాత్రం చాలా కష్టము. అండ్ ఒక్కొక్కసారి నిజంగా ఓపిక ఉండదు చేయడానికి కూడా, cleaning అదంతా కూడాను. ఒక్కొక్క రోజు ఇంక ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే మాత్రం వదిలేస్తాను. అండ్ నార్మల్గా బాగుంటే మాత్రం ప్రతిరోజు cleaning అయితే ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. లేదంటే సన్నగా దువ్వు అనేది వస్తుంది, చాలా సన్న మట్టి. ఆ మట్టి ఇక్కడ వస్తువుల మీద కానీ లేదంటే ఆ ప్లాట్ఫామ్స్ మీద కానీ అలా పడే ఉంటున్నాయి. అవి రోజు క్లీన్ చేస్తూ ఉంటేనే చూసేదానికి నీట్గా ఉంటుంది. లేదంటే అవి ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ తుడవకుండా కానీ అలా వదిలేసాము అంటే ఇన్ బాగా డస్ట్ పేరుకుపోయి ఇలా చేత్తోటి వేలుతోటి ఇలా అంటేనే ఆ డస్ట్ అంతా కూడా అలానే వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రోజు మార్చి రోజైనా సరే క్లీన్ చేసుకుంటూ ఉంటేనే ఈ ఇల్లునైతే మెయింటెనెన్స్ చేయగలుగుతాము. నిజంగా అనుకుంటాం కానండి పెద్ద ఇల్లు పెద్ద ఇల్లులని, కానీ మెయింటెనెన్స్ చేయలేము. ప్రతిరోజు ఒకేలా ఉండదు కదా మన ఓపిక కూడాను. అండ్ నాకు ఈ వన్ ఇయర్ నుంచి అయితే దోల తీరిపోతుంది అసలు. అంతకుముందే నిజంగా చిన్న ఇల్లు శుభ్రంగా ఏమంటారు గబగబగబ ఒక వన్ అవర్ టూ అవర్స్లోనే పనంతా అయిపోయేది. అట్లాంటిది అది ఏంటంటే ఓన్ హౌస్ అయ్యేసరికి మరీ ఎక్కువైపోయింది ఆ పిచ్ అనేది. అంటే క్లీన్ నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇప్పుడు నీట్గా పెట్టుకోలేకపోతే ముందు ముందు అసలు ఇంకా నీట్గా ఉంచుకోలేము అన్న ఇదితోటి బట్ ఎక్కడ ఏ రోజు కూడా స్కిప్ చేయకుండా నీట్గా క్లీన్ చేసుకుంటూనే మట్టి పేరుకుపోనీయకుండా ఎక్కడ కూడాను నీట్గా స్కి క్లీన్ చేసుకుంటూనే వస్తూ ఉన్నాను. అలా అయిపోయింది సిచ్యువేషన్ అయితేను. ఎవరో ఒకరి హెల్పింగ్ ఉంటే మాత్రము ఎంత ఇంటి ఎంత పెద్ద ఇల్లునైనా సరే మెయింటెనెన్స్ చేయొచ్చు. కానీ బట్ మనం ఓన్గా మనం ఒక్కరమే చేసుకునేది అయ్యేసరికి కూడా ఏంటంటే కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇప్పటి నుంచే ఏమంటారు cleaning కి ఇదంతా కూడా చేయలేనప్పుడు అంటే ఓకే, కానీ ఇప్పుడు చేయగలిగినప్పుడు ఎందుకు మనుషులను పెట్టుకొని క్లీన్ చేయించుకోవడం అని చెప్పేసి నాకైతే ఇష్టం ఉండదు. అండ్ మెయిన్ ముందు ఏంటంటే వాళ్ళు చేసినా కూడా నాకు నచ్చదులండి. దానివల్ల సగం నాకు భయమేస్తుంటుంది. వాళ్ళు చేసినా కూడా నాకు వాళ్ళు చేసేది చూసి చూశానంటే నాకు బీపీ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలా నా నేనైతే తట్టుకోలేను వాళ్ళని. అందుకని చెప్పేసి ఇంకా నేనే ఎంత కష్టమైనా సరే అది అది బాగాలేకున్నా బాగున్నా బాగాలేకున్నా చేసుకుంటూనే ఉంటాను నేను ఒక్కదాన్ని నేను. అండ్ సరే ఒకరోజు బాగాలేకపోతే ఆ రోజు స్కిప్ చేసేసి తర్వాత రోజు తర్వాత రోజు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. బట్ అలా క్లీన్ చేసుకోబట్టే ఈ హౌస్‌నైతే ఇలా మెయింటెనెన్స్ చేయగలుగుతూ ఉన్నాను. అండ్ ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ కావచ్చింది. అండ్ ఇంకా హారతి అదంతా కూడా ఇచ్చేసేసుకొని అండ్ ఇంకా వంట దగ్గరకైతే ఇవ్వాలి వెళ్ళాలి. అండ్ ఇంక ఇవాళ కొంచెం ఒక స్పెషల్ అయితే ఉందండి. బట్ స్పెషల్ అంటే ఏం పెద్ద స్పెషల్ ఏం కాదు, కాకపోతే ఇవాళ నా బర్త్డే, అందుకని చెప్పేసి ఇంక ఇవాళ కొంచెం తొందరగా లేచి పూజ ఇదంతా కూడా నేను చేయడానికి రీజన్ అయితే ఇదేను. అండ్ మా వారు చేస్తామన్నారు కానీ లేదు లేదు ఇవాళ తొందరగా పని అయిపోయింది కదా, నేనే చేసుకుంటాను పూజ కొంచెం నిదానంగాను అని చెప్పేసి అని అనేసరికి ఇంకా నార్మల్గా పూజ చేయకుండా వెళ్ళిపోయాడు. అండ్ ఇంక ఇక్కడ నేనైతే చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇవాళకి ఏమంటారు, ఇవాళ నా బర్త్డే అండి. బట్ పిల్లలు అందరూ కూడా విష్ చేశారు. అండ్ మా వారు కూడా విష్ చేశారు నన్నైతేను. ఇంకా స్పెషల్ అంటే స్పెషల్ ఏం లేదులేండి. అండ్ పార్టీలు గీటీలు కేకులు కట్ చేయడాలు అట్లా ఏముండదు, జస్ట్ నార్మలేను. జస్ట్ గుడికెళ్ళేసి వస్తూ ఉంటాను. అలానే ఏమంటారు ఇంట్లో పూజ ఇంతవరకేను అంతే ఉంటుంది తప్ప ఇంకా జస్ట్ కేక్ కటింగ్లు అట్లాంటివి మనకు అసలు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు నాకైతేను. అండ్ పిల్లలుగా మాత్రమే చేస్తూ ఉంటాము ఇలా కేక్స్ అవన్నీ తీసుకొచ్చి, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, బట్ వాళ్ళకి ఉంటుంది కదా కేక్ కట్ చేసుకోవాలి అది ఇది అని, అంతే తప్ప. బట్ ఇంకా పెద్దవాళ్ళు వాళ్ళు బాధపడకూడదని తప్ప వాళ్ళ కోసమే కేక్ తెప్పిస్తాను అంతే తప్ప మ్యా నాకు కేక్స్ అది అంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా ఉండదులేండి. బట్ ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇవాళ గుడికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే కొంచెం వర్క్ అయితే ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే వంట చేసేసి నేను మళ్ళీ గుడికి వెళ్ళాలంటే లేట్ అయిపోతుందని చెప్పేసి, వంట మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడ గుడికైతే వెళ్ళలేదు ఇవాళ. అండ్ గురువారం కాబట్టి నాకు చాలా ఇష్టమైన ఫేవరెట్ బాబా. అండ్ బాబాకైతే మంచిగా మనస్ఫూర్తిగా అండ్ పూజ అయితే చేసుకున్నాను ముందు. అండ్ ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్లోకి వచ్చేసి ఇంకా రైస్ అదంతా కూడా వండేసాను. అండ్ ఇవాళ ఏంటంటే మా వారు పెళ్ళి అయితే ఉంది, అందుకని చెప్పేసి తను అయితే పెళ్ళికైతే వెళ్తాడు. ఇంకా నేను ఇంకా పిల్లలకి ముగ్గురికి మాత్రం ఇంక ఇక్కడ రైస్ అయితే వండుకున్నాను. సరే ఇంక గురువారం కదా, ఇంక ఇవాళ ఏమంటారు నైట్ మళ్ళీ టిఫినే కాబట్టి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని చెప్పేసేసి ఇంక ఇక్కడ అన్నం అయితే వండేసాను. అండ్ ఇంక ఇక్కడ క్యాప్సికము అండ్ క్యారెట్ ఇవి రెండు మాత్రం ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంక అందుకని చెప్పేసి అవి రెండు అయితే ఇంక ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను.
ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని చెప్పేసేసి ఇంక వెనక మా వారైతే మాట్లాడుతూ ఉన్నారు అండ్ రెడీ అవుతూ ఉన్నారు పెళ్ళికైతే వెళ్ళడానికి. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసేసి స్కూల్లో అవును అటు నుంచి అటైతే వెళ్తానని చెప్పి అనేసరికి ఇంక ఇక్కడ తొందర తొందరగా లంచ్ బాక్స్ కోసము ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ నార్మల్గా ఫ్రైడ్ రైస్లో క్యాబేజీ, క్యారెట్ తురుము, ఇవి బీన్స్ ఇవి వేసుకుంటారు కదా. ఇక్కడ నేను క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాను. బట్ బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి క్యాప్సికము అండ్ క్యాబేజీ. మా ఇక్కడ సారీ క్యాబేజీ అయితే లేదు, అండ్ ఓన్లీ క్యారెట్ క్యాప్సికమ్ వేసేసి చేస్తున్నాను. బట్ ఈ రెండు కూడా హెల్తీయేను. బట్ ఆయిల్ మాత్రం చాలా తక్కువ వేస్తాను నేనైతేను. ఏ వంటలోనైనా సరే జస్ట్ నాన్ చేపల కర్రీ అండ్ ఏదైనా చికెన్ క కర్రీల్లో తప్ప అందులో కూడా ఎక్కువైతే వేయనులేండి. బట్ ఆయిల్ మాత్రం చాలా తక్కువ తినాలి. అండ్ దానికి తోడు హెల్తీ ఏమంటారు, ఈ మధ్య కాలంలో ఆయిల్ ఎక్కువైతే తినకూడదు. చాలా తక్కువ యూజ్ చేస్తాను ఆయిల్ని అయితేను. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసినా కూడా మా ఇంట్లో మా పిల్లలు తినరు అండ్ మా వా మా వారు మా హస్బెండ్ కూడా తినరు. అందుకని చెప్పి అదే అలవాటైపోయి కొంచెం ఆయిల్ అయితే నేను తక్కువగానే వేస్తాను. అండ్ అలాగా ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని చెప్పేసి పాన్ పెట్టేసేసి అండ్ బాండిల్లో ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ అదంతా కూడా వేయించేసుకుంటూ ఉన్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించేసేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇంక ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ క్యాప్సికమ్ కానీ వేసేసుకొని బాగా హై ఫ్లేమ్ పెట్టేసేసుకొని జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ కానీ వేయించుకున్నాము అంటే ఇలా కలుపుకుంటూనే బట్ అవి మగ్గిపోతాయి. మగ్గిపోయి పచ్చివాసన కూడా రాకుండా బాగుంటుంది. అండ్ ఇలా ఫ్రైడ్ రైస్ అనేది హై ఫ్లేమ్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. బట్లో ఫ్లేమ్లో చేసాము అంటే ఆ టేస్ట్ మళ్ళీ వేరేలాగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఫ్రై ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడైతే మీరు అది హై ఫ్లేమ్లో పెట్టే కలుపుతూనే ఉండండి గంటితోటి. గ్యాప్ అనేది లేకుండా ఇలా అలా అలా ఇలా కలుపుకుంటూనే ఉంటే హై ఫ్లేమ్ పెట్టేసి కింద అడుగు మాడకుండా అలాగా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. స్మోకీ స్మోకీగా టేస్టు అండ్ అది అదొక టేస్ట్ చాలా బాగుంటుంది. బయట మనం తింటాం చూసారా ఫ్రైడ్ రైస్ టేస్టు అలానే ఉంటుంది. బట్ అలా చేసుకోండి మీరు ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళకుంటే. బట్ ఈ సజెషన్ మాత్రము, అండ్ తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. మీ అందరితో కూడా ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. బట్ ఆ విషయం ఏంటంటే బట్ హౌస్ గురించేను. బట్ టూ ఇయర్స్ నుంచి కూడా మేము ఒక హౌస్ అయితే తీసుకుందాము తీసుకుందాము అని చెప్పి టూ ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాము. బట్ మా మా ప్లాన్లో ఏంటంటే అపార్ట్మెంట్ తీసుకుందామన్న ఆలోచన అయితే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ అయితే తర్వాత ఇండివిజువల్ ఇండివిజువల్ హౌస్లే చూస్తూ ఉన్నాము. ఎక్కడ హౌసెస్ ఉన్నాయని చెప్పి బ్రోకర్స్ చెప్తా ఉంటే బట్ అక్కడికల్లా వెళ్ళి చూస్తా అలా ఉన్నాము. టూ ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాము.
ఈ టూ ఇయర్స్ నుంచి కూడా అపార్ట్మెంట్స్ అయితే ఎక్కడ చూడలేదు. అన్నీ కూడా ఇండివిజువల్ హౌస్లే చూసాము. ఎందుకంటే మా వారికి ఇండివిజువల్ హౌసే ఇష్టము. అండ్ అపార్ట్మెంట్ కల్చరు అదంతా కూడా పెద్ద న- ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే అది కూడా మన ఒక సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉండదు, అది కూడా ఒక రెంట్ హౌస్లో ఉన్నట్టే ఉంటుంది అన్న ఫీలింగ్లో తను ఉండేవాడు. ఏంటంటే అక్కడ అంటే మెయిన్ ముందు పిల్లలకి ఆడుకునే దానికి కానీ ఇదన్నిటి కూడా కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, బట్ అందుకని ఆయనకి పెద్ద అపార్ట్మెంట్ అయితే ఇష్టం ఉండేది కాదు. ఇంకా ఇండివిజువల్ హౌసే తీసుకుందాము, చిన్నదైనా సరే ఒక ఫైవ్ అంక్స్ టెన్ టెన్ అంకణాలైనా సరే పర్వాలేదు అన్న లెక్కలో ఆలోచించుకుంటూ చూస్తూనే ఉన్నాము. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా చాలా హౌసెస్ చూసాము. కాకపోతే ఏంటంటే దూరం పోతే మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మూడో మైలు అటు సైడ్ వెళ్ళాము అంటే ఖచ్చితంగా మంచి మంచి హౌసెస్ కట్టి ఎంత బాగా అమ్ముతున్నారు. ఇంచుమించు ఫిఫ్టీన్ అంకనాసు, ట్వంటీ అంకనాసులు మనం ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి పెట్టిన అమౌంటు అమౌంట్కి మనకు అక్కడ ట్వంటీ అంకనాస్ ఇల్లు వరకు కూడా వస్తుంది. కాకపోతే ఒకటే ఆలోచించాము. ఎందుకంటే ముందు పిల్లల గురించి ఆలోచించాను నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా వారు కూడా ఇద్దరం కూడా ఏంటంటే మాట్లాడుకుని ఇద్దరం కూడా ఒక డెసిషన్కి రావడానికి రీజన్ కూడా అదేనండి. సొంత ఇంటి కల అనేది అంటే అపార్ట్మెంట్ ఇండివిజువల్ హౌస్ వద్దనుకొని అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్స్ కూడా ఒక ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ అపార్ట్మెంట్స్ చూసాము. అందులో ఇది చూ ఇది తీసుకోవడానికి రీజన్ కూడా చెప్తాను. ఇంచుమించు కొంచెం సిటీకి దూరంగా పోతే కొంచెం కొంచెం మంచి మంచి హౌసెస్ చాలా బాగా ఉన్నాయండి. కాకపోతే అక్కడ అంత దూరం పోయి మెయిన్ ఫస్ట్ నేను ఉండలేక ఉండలేను అని చెప్పేసి అది ఆలోచించాను. అండ్ పిల్లల్ని పెట్టుకొని ఒక్కరమే ఇంట్లో ఉన్న చుట్టుపక్కల ఉంటారు. కానీ ఎలా అయినా సిటీకి ఇప్పుడు మనం ఉండే ఏరియాలకి కొంచెం అవుట్స్కట్స్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. అది మా వారు చేసే వర్క్కి కొంచెం దూరం అవుతుంది అక్కడికి. అది అన్నీ కూడా ఆలోచించుకుంటే అది మెయిన్ హాస్పిటల్స్ కానీ లేదా పిల్లల కాలేజెస్ కానీ రేపు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే పిల్లల స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఇవన్నీ కూడా ఇట్లా సిటీలోకే రావాలి. అలాంటప్పుడు మనం దూరంగా పోయి అక్కడ తీసుకొని అక్కడ ఉండలేక మింగిల్ అవ్వలేక ఏమంటారు అంత దూరం కొంచెం ఎట్లయినా మనకు అలవాటు లే లేదు. అటు మూడో మైల్ సైడు అటు పోయి ఉండాలంటే ఉండలేము. ఇక్కడ టౌన్కు కొంచెం దగ్గరగా అన్నిటికి కూడా మనకి ఇక్కడ ఏంటంటే అన్నిటికీ దగ్గరగా ఉంది. ఒక హాస్పిటల్స్కి కానీ స్కూల్స్కి కానీ లేదా బస్ స్టాండ్లు రైల్వే స్టేషన్కి కానీ ఇవన్నిటికీ కూడా దగ్గరగా కన్వీనియంట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి వెళ్ళిపోయే కన్వీనియంట్తో ఉన్న ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండ ఉండ ఉండటం మనం అలవాటైపోయి మనం దూరంగా పోయినా కూడా ఉండలేను నేను. అవన్నీ ఆలోచించి ఇంక లాస్ట్కి అపార్ట్మెంట్కే దిగాము. ఎందుకంటే అపార్ట్మెంట్కి దిగడానికి రీజన్ కూడా ఏంటంటే తీసుకోవాలని అండ్ మెయిన్ పిల్లలేనండి. ఫస్ట్ మా పాప మా పాప గురించి ఆలోచించాము. అండ్ ఆ అమ్మాయి ముందు మెయిన్ మాకు సేఫ్టీ కావాలి. అండ్ ఎక్కడికైనా సరే ఇప్పుడు మేము ఎక్కడికైనా ఏదైనా ఒకవేళ ఒక వస్తువు తీసుకొచ్చుకోవడానికి బయటకు వెళ్ళాలి అంటే పిల్లలిద్దరిని ఇంట్లో పెట్టేసే లాక్ చేసేసుకొని వెళ్తాను. అండ్ వాళ్ళు మేము వచ్చిన దాకా కూడా అలానే శుభ్రంగా ఆడుకుంటూనో లేదా టీవీ చూసుకుంటూ అలా టైం పాస్ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనము ఏమంటారు అటే ఇప్పుడు మూడో మైల్ సాయి అటు పోయి మనము అక్కడ ఉండి అక్కడ ఇంటికి లాక్ చేసుకొని వెళ్ళాలంటే నిజంగా ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. అండ్ ఇక్కడ ఏంటంటే పది మంది చుట్టుపక్కల ఉంటారు, మనము మనం మిడిల్లో ఉంటాం కాబట్టి. బట్ ఇక్కడ సేఫ్టీ ఉంటుంది, మెయిన్ సెక్యూరిటీ ఉంటుంది. అది అన్నీ ఆలోచించుకుంటే బట్ నాకు అపార్ట్మెంటే బెటర్ అని అనిపించింది ఇద్దరికి కూడాను. కాబట్టి ఇంకా అపార్ట్మెంట్కి అయితే దిగడానికి రీజన్ అదేను. అండ్ ఈ అపార్ట్మెంట్ చూసేక ముందు ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ అపార్ట్మెంట్స్ చూసాము. ఆ అపార్ట్మెంట్స్ అన్నిటిలో కూడా అన్నీ బాగున్నాయి. కాకపోతే ఎవరొకరు ఉండి ఒక ఫ వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్ ఉన్నవాళ్ళు. బట్ అలా ఇది ఇందులో ఏంటంటే ఎవరు కూడా మనం తీసుకున్న ఈ అపార్ట్మెంట్లో కొత్తగా కొత్తదేను, బట్ ఎవరూ రాలేదు. ఇంకా మనకి ఏమంటారు, మన పేర్ల మీద అలా మనం కూడా చూయించుకుంటే ఇది మీకు బాగుంటుంది అని అని చెప్పారు ఇంకా కొంతమంది పంతులు కూడాను. అందుకని చెప్పేసి ఈ అపార్ట్మెంట్కి దిగడానికి రీజన్ కూడా అదేను. ఎవరైనా కొత్తగా హౌసెస్ చూసుకున్న కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తానండి. బట్ నచ్చితే తీసుకోండి, లేదంటే ఓకే స్కిప్ చేసేయండి. అండ్ ఏంటంటే ఆ సజెషన్ అనేది, బట్ మనము తీసుకోవాలి అనుకున్న ఇల్లు అనేది మనం ఒక ఒక థాట్ అనేది ఉంటుంది కదా, మనము అన్నీ ఆలోచించుకొనే దిగుతాము. ఏది కూడా ఆలోచించకుండా అయితే ఏమంటారు కళ్ళు మూసుకొని అయితే దూకే దూకం కదా. అలాగే మీకు మీరు ఆలోచించుకోండి, దూరంగా పోతే ఏం ఏం బెనిఫిట్స్, దగ్గరగా ఉంటే ఏం బెనిఫిట్స్, అండ్ దూరంగా పోతే ఏమంటారు పిల్లలకి పిల్లల గురించి ఆలోచిస్తాము, అలాగే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాము. ఎందుకంటే మనం లైఫ్ లాంగ్ ఆడే ఉండాలి, అది కూడా ఆలోచిస్తాం కదా. అవన్నీ ఆలోచించుకొని క్యాలిక్యులేట్ చేసుకొని ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకోండి, అదైతే చెప్తాను నేను. అదండి సంగతి. నేనైతే నేను ఇచ్చే చిన్న సజెషన్ అయితే అదేను. ఒక హౌస్ కానీ ఏదైనా సరే తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా ఆలోచించి ముందడుగైతే వేయండి. అండ్ ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నాము అంటే నిజంగా మన లైఫ్ లాంగ్ అయితే మనం బాధపడాలి. అంటే సొంత హౌస్ తీసుకునే విషయంలో మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే మనము ఇవాల్టిది చూడకుండా ఫ్యూచర్ ఏమంటారు ఫ్యూచర్ది చూడకుండా అప్పటికప్పుడుది కన్వీనియంట్ కన్వీనియంట్ చూసుకొని మనం దిగాము అంటే మాత్రం ఏమంటారు మనమే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే సొంత ఇల్లు కదా, మనం అక్కడి నుంచి వదిలేసి వెళ్ళలేము. అలానేని ఏమంటారు మళ్ళీ ఒక కొనుక్కున్న ఇల్లుని మళ్ళీ అమ్ముకోవడం కానీ ఇలా చేయలేం. కాబట్టి ఏదైనా సరే ఒక ఆలోచన చేసి అండ్ అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుంది, ఇదైతే నాకు మాకు బాగుంటుంది అన్న ఇదితో ఉన్నప్పుడు మాత్రమే దిగండి. అండ్ అది అండి నేను ఇచ్చే చిన్న సలహా అయితేను. అండ్ మీకు ఈ సలహా మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే.